ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మే పద్నాలుగో తారీఖున ఖమ్మం పట్టణంలోని కృష్ణా ఫంక్షన్ హాలు నందు ఉదయం తొమ్మిది గంటలకు జరుగుతుంది. మరి ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో ప్రతి నెల వేలాది మందిగా పాల్గొని అనేక మంది రోగులు స్వస్థపరచబడుతున్నారు. బంధకాల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు. కుంటివారు నడుస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, పక్షవాయు రోగులు లేచి నడుస్తున్నారు. అనేక మంది మరి పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకుంటున్నారు. అలాగే గర్భఫలం లేని పిల్లలు గర్భాలు పొందుకుంటున్నారు. అలాగే అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా ఆత్మికంగా బలపరచబడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు కూడా పరిశుద్ధాత్మతో నింపబడాలని, మరి మీకున్న రోగాల నుంచి విడుదల పొందుకొని స్వస్థపరచబడాలని ఆశ కలిగి ఉన్నారా? అయితే మరి మే పద్నాలుగో తారీఖున ఖమ్మం పట్టణంలో జరుగుతున్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు జరుగుతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, లేచారు కదూ? ఉదయమే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారని నేను నమ్ముతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? చాలా ప్రతికూలంగా ఉన్నాయా? మరి మీ కుటుంబంలో వస్తున్న శోధన, బాధ మీకు నెమ్మది లేకుండా చేస్తుందా? మీ హృదయాలంతో భారంగా ఉన్నాయా? నా జీవితం పరిస్థితులు ఏంటి మారట్లేదు, రోజులు మారిపోతున్నాయి కానీ రోజులు గతించిపోతున్నాయి, కానీ నా బ్రతుకు మారట్లా, నా స్థితి మారట్లా, నా స్థాయి మారట్లేదు అని బాధపడుతున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, కృంగిపోవద్దు, భయపడొద్దు. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. మన దేవుడు మనకు అండగా ఉన్నాడు.
ఈరోజు ప్రతి ఉదయం దేవాది దేవుడు నీకు చక్కటి శ్రేష్టమైన వాగ్దానాలు ఇస్తున్నారు కదా. ఆ వాగ్దానాలు నిన్ను ఎంతగానో బలపరుస్తున్నాయి కదా. మరి ఇంకెందుకు భయపడుతున్నారు? మరి ఈ దినం కూడా దేవుడు చక్కటి వాగ్దాన రూపంలో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన చక్కటి శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు నీ కొరకు ఆయన తీసుకొని వచ్చున్నారు, మన కొరకు ఇచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము పదో వచన చివరి భాగాన్ని చదువుకుందాం. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. Praise the Lord. ఎంత చక్కటి దేవుని యొక్క వాగ్దానం అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆశీర్వదించే దేవుడు మన దేవుడు అండి. మన దేవుడు దీవించే దేవుడు అండి. నీ పరిస్థితుల్ని, నీ ప్రతికూలమైన పరిస్థితుల్లో నువ్వు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా దేవుడు చూస్తున్నాడండి. ఇప్పుడు దేవుని బిడ్డలారా, నీ కష్టం, నీ నష్టం, నీ శోధన, నీ వేదన, నీ బాధ, నీ లేమి పరిస్థితులు, నీ అనారోగ్య పరిస్థితులు అన్నీ కూడా దేవుడు చూస్తున్న దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన నిన్ను ఆశీర్వదించాలని కోరుకునే దేవుడు. ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న ప్రతి ప్రయత్నం విఫలమైపోతుందా? నువ్వు చేసే పనుల్లో ఆశీర్వాదం కనబడట్లేదా? నీ ఉద్యోగంలో, నీ వ్యాపారాల్లో, నీ చేతి పనుల్లో, అలాగే మీ యొక్క వ్యవసాయ పనుల్లో, అలాగే మీరు ఏ పని ప్రారంభించినా ఒకవేళ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూడలేక బాధపడుతున్నారేమో, కృంగిపోయిన స్థితిలో మీరున్నారేమో. ప్రియ దేవుని బిడ్డ, ఇక నేను నా జీవితం ఇంతే, నా పరిస్థితులు ఇంతే, ఇక మారవు, ఇక ఈ ఆశీర్వాదం చూడలేను, ఇక ఇదే నష్టాన్ని ఎప్పుడు చూస్తానేమో అనుకొని బాధపడుతున్నారేమో కదా. అందుకే దేవుడు ఈ రోజున నిన్ను నిర్మించిన నిర్మాణకుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త, నీ కొరకు ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కార్యాలు, నీ పనులన్నిటినీ ఆయన ఆశీర్వదిస్తున్నాడు. నువ్వు చేసే ప్రయత్నాలన్నిటినీ ఆయన ఆశీర్వదిస్తున్నాడు. ఇప్పుడు వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి ఎటువంటి ఆశీర్వాదం లేక నష్టాలు చూసి ఒకవేళ విఫలమైపోయాను, ఓడిపోయాను అని బాధపడుతున్నావేమో. అందుకనే దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఏమంటే, నువ్వు ఇప్పుడు ప్రయత్నం చేయి, నీ ప్రయత్నాలన్నిటిలో నేను నేను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నారు. నేను నేను దీవిస్తానని ప్రభు అంటున్నారు. అంటే ఈరోజు నువ్వు ఏ పని ప్రారంభించాలనుకుంటున్నా దేవుడు దాన్ని సక్సెస్ చేయబోతున్నాడు, దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు చేసే పని ఏదైనా, నీ కార్యాలు ఏవైనా అన్నిటిలో నేను ఆశీర్వదిస్తానని ప్రభు అంటున్నాడు. ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, సేవారీత్యా కావచ్చు, అలాగే బిడ్డల స్టడీస్ రీత్యా కావచ్చు, ఏదైనా ఏదైనా అన్నిటిలో కూడా నీ ఆర్థికంగా అన్ని విషయాల్లో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు చూడబోతున్నారు. అందుకే ఈ రోజున ఆశీర్వదించే దేవుడు, నిన్ను బ్లెస్ చేసే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు స్వయంగా. మరి ఈ వాగ్దానం నమ్ముతున్నారా? ఆయన ఆయన పిల్లలైన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించాడు కదా. దా మరి అబ్రహామును, ఇస్సాకును, యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. వారు చేసే ప్రతి పని ఆశీర్వదించబడింది కదా. మరి గెరారులో ఇస్సాకు విత్తనం వేసినప్పుడు నూరంతల ఫలాన్ని పొందుకున్నాడు కదండి. ఆయన ఆశీర్వదించబడ్డాడు. ఎందుకనంటే దేవుడు ఆయన ఆశీర్వదించాడు. ఈరోజు దేవుడు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నేను ఆశీర్వదిస్తానని, నీ కార్యములన్నిటిలో, నువ్వు చేసే ప్రయత్నాలన్నిటిలో నిన్ను నేను ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు. అందుకే కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకోండి. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. మరి ఇది ఈ యొక్క వాగ్దానం మీ అందరి జీవితాల్లో, మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందాం. Thank you father. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాయన, ఈ ఉదయకాలం చక్కటి వాగ్దానం మాకు అనుగ్రహించి మమ్మల్ని బలపరిచినందుకు, ప్రతి ఒక్కరిని బలపరిచినందుకు వందనాలయ్యా. అవునయ్యా, నువ్వు మాత్రమే మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు, నువ్వు మాత్రమే మమ్మల్ని దీవించే దేవుడుగా ఉన్నావు అయ్యా. నువ్వు కాక మమ్మల్ని ఎవరు దీవించగలరు, ఎవరు ఆశీర్వదించగలరు తండ్రి? నాయన, నువ్వు మాత్రమే కదా దీవించే దేవుడివి. ఈరోజు మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి నాయన ప్రభువా. అయ్యా, మీరు చేసే కార్యములన్నిటిలోనూ, మీరు చేసే ప్రయత్నములన్నిటిలోనూ నేను నిన్ను ఆశీర్వదించేదనని వాగ్దానం ఇచ్చారు కదా ప్రభువా. అయ్యా, ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరూ రిసీవ్ చేసుకున్నారు. ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. అయ్యా, వారు చేసే వ్యవసాయ పని దీవించబడను గాక, ఆశీర్వదించబడను గాక. చేతి పని ఆశీర్వదించబడను గాక. వారి వ్యాపారాలు ఆశీర్వదించబడను గాక. సేవ చేస్తున్న వారైతే వారి సేవ ఆశీర్వదించబడును గాక. తండ్రి నాయన, ఆర్థిక పరమైన సమృద్ధి అయ్యా నీ బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాను ప్రభా. ఏ లోటు అయ్యా నాయన వారి కుటుంబాల్లో ఉండడానికి వీల్లేదు. నీ దీవెనలతో నింపు, నీ సమృద్ధితో వారు నింపు. వారు చేసే ప్రతి ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అది సఫలీకృతం అవడానికి కృప చూపండి అయ్యా. అయ్యా తండ్రి, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారేమో, వ్యాపార ప్రయత్నం చేస్తున్నారేమో, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారేమో ప్రభా, ఏ ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా నువ్వు ఆశీర్వదించుదువుగాక, దీవించుదువుగాక. అయ్యా, ఈరోజే ఒకవేళ అయ్యా క్రొత్తగా నూతనమైన గృహ నిర్మాణాలు ప్రారంభం జరుగుతుందేమో అయ్యా, ఆ గృహ నిర్మాణానికి కావలసిన ప్రతి ఈవులను అనుగ్రహించుదువుగాక. తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గర్భఫలం లేని బిడ్డలు గర్భాలు తెరవండి. అలాగే అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం దయచేయండి అయ్యా, నీ స్వస్థత అనుగ్రహించండి అయ్యా. ప్రభా, కోర్టు కేసుల్లో బిడ్డలకి విజయాన్ని దయచేయండి. భూ సంబంధమైన సమస్యలను పరిష్కరించండి. ఎవరికైతే ఏ కుటుంబాల్లో అయితే దీవెన లేదని బాధపడుతున్నారో వారి కుటుంబాలన్నింటినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి వారి జీవితంలో అయ్యా నీ ఆశీర్వాదం, నీ దీవెనలతో వారు నింపమని ప్రభా, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.